సరే, మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో ఒక వచనం చదువుకుని మనది ఏ భాగమైతే ఉన్నదో ఆ భాగాన్ని మళ్ళా తలంచుదాం కొన్ని విషయాలను. మొదటి కొరింథీ పత్రిక 11 అధ్యాయము 11 అధ్యాయము 29, 30, 31 కలిసి చదువుతాం. 29, 30, 31. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుతుంది. ఇందువలనే అని మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలామంది నిద్రిస్తున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకునేలా తీర్పు పొందక పోదు. చాలు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై. ఎందుకట? ఎందుకండి? ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్ష. ఏం తెచ్చుకుంటున్నాడు? ప్రభువు శరీరం అనేటువంటి అవగాహన లేకుండా ఆచారపూర్వకంగా అలవాటు ప్రకారంగా అలవాటైంది కదా అని చేస్తే ఏం చేస్తాము? మనకు మనమే అంతే, ఇంకెవరు నిన్ను శిక్షించిన అవసరం లేదు. ఎవరికి వారే వ్యక్తిగతంగా, దయచేసి గమనించండి, ప్రభువు శరీరమని ఏం చేయకుండా, వివేచన లేకుండా. చాలాసార్లు మనకి ఏముండదు, ఎవరు చెప్తున్నాడు ఈ విషయము? కొరింథీ సంఘస్థులు చెప్తున్నాడు. కొరింథీ అంటే కొరింథీ సంఘస్థులు ఎట్లా ఉన్నారు అన్నట్టు ఏమండి, ఎవరు సపోర్ట్ చేయట్లే. ప్రభువు శరీరం అవగాహన కూడా అంటే ఏమైపోయినట్టు? అలవాటు అయిపోయింది. ఏమైంది? అలవాటు అయింది. అందుకనే ఎందుకు ఈ విషయాన్ని ప్రతి ఆదివారం ఈ వచనమే చెప్పాలంటే అది బాధ్యత. ఎవరి శరీరానికి గుర్తుగా? ప్రభు యొక్క శరీరానికి గుర్తుగా మన మధ్యలో ఉంటుంది. కాబట్టి ఎందుకు మనల్ని మనం పరీక్షించుకోవాలంటే ఏం కావద్దు, మనము తీర్పాలు కావద్దు. కొరింథీ సంఘస్థులు ఎట్లున్నారు, మరి ఎంతవరకు మరి వారు తీర్మానం చేసుకున్నారో నాకైతే తెలియదు కదా. చెప్పడం మాత్రం ఏమైనాడు ఈ దినాల్లో కూడా ఎంతమంది. అందుకని చాలాసార్లు ప్రభు శరీరం అంటే ఏం చేస్తాం, అవగాహన ఉండదు.
ఏం కాదులే, అలవాటు అయిపోయిందిలే అనుకుంటాం. ఎందుకో ఒకవేళ లూకా సువార్తలకే పోదాం అనుకుంటున్నాం కానీ పోవాలన్నా ఇక్కడే ఉండాలన్నా అర్థం కావడం లే, నాకు సందిగ్ధంలో ఉన్నాను. ఎందుకు బ్రదర్ అంటే కొరింథీ సంఘస్థులు చెప్తున్నాడు, మీలో అనేకులు ఏమైనారట? బలహీనులయ్యారంట. రెండోది ఏమైనారు? రోగులు కూడా అయ్యారట కదా. యేసుప్రభువారు వచ్చింది ఎందుకు? ఇంతకుముందు చదివినాం, చదువుతారా? 8, మత్తయి సువార్త 8 ఎంత? 17 8. అందరు తీయండి, అందరు తీయండి, త్వరగా తీసి చూడాలా. ఎవరు చదువుతారు?
ఆయన మాట వలన దెయ్యములను వెళ్ళగొట్టి రోగులనెల్లను స్వస్థపరిచెను.
స్వస్థపరచను.
అందువలన ఆయనే మన బలహీనతను వహించుకొని
ఆయన్నే మన బలహీనతలు ఏమైనాడు? వహించుకొని.
మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరు.
ఇప్పుడు ఆయన ఏమైనాడు? మన రోగాలను వహించుకున్నాడు, మన బలహీనతలను భరించినాడు. అంటే ఏం లేదు, ఏం లేకుండా, నీకు నాకు ఏం లేకుండా. ఇప్పుడు కొంతమంది ఆలోచన చేసినాం కదా, ఏం చేసినా మా బలహీనతలను ఏం చేసినావు? భరించినాడు. ఇప్పుడు ఆమెకి ఏమైందంట? మనం చదువుకున్న ఆమె ఉన్న చూడండి, ఆమె పేరు కూడా లేదు పాపం. ఎవరామె? లూకా సువార్త 13. ఈ రెండు కలపగలమా కలపలేమా అని తలంపు ఉన్న సమస్య అదే వాక్యము, ఇటు అటు వెళ్ళాలని. 10వ అధ్యాయము 13 నుంచి ఆయన సమాజ మందిరంలో బోధిస్తున్నప్పుడు ఎవరున్నారు అక్కడ? 18 ఏండ్ల నుండి, ఎన్నేళ్ల నుండి? అంతకు ముందు ఎట్లున్నట్టు? సబు బాగుంది కదా. ఇప్పుడు ఈమెకు వచ్చి ఎన్ని రోజులు అయింది?
18 ఏళ్ళ నుండి.
18 ఏళ్ళు అయింది. అంతకుముందు ఎట్లుంది? ఇక్కడ కూడా ఏమైంది? అనేకులు మీలో బలహీనులు అంటే వాళ్ళ ఆరంభం ఎట్లుంది? 1వ అధ్యాయము 2-3 వచనాలు, త్వరగా వచనాలు. ఈ దినాలలో మనం చూసేటువంటి అవగాహన ఏంటంటే, ఒకప్పుడు ఎంతో మంచిగా ఉన్నటువంటి వాళ్ళు, ఎంతో చక్కగా నిలబడ్డటువంటి వారు, మంచి సాక్ష్యాన్ని కలిగి, భక్తి కలిగి, విశ్వాసం కలిగి, దేవుని కొరకు ఎంతో త్యాగపూరితముగా, సమర్పణపూరితముగాను, దేవుని మందిరం అంటే ఎంతో ఆశ ఉండి, ఏమండి మందిరానికి ఒకవేళ ఇప్పుడు చూడండి, స్కూలుకు కానీ కాలేజీ కానీ త్వరగా వెళ్ళకపోతున్నారంటే అర్థం ఏంటంటే ఏదో ఒక బలహీనత ఉంటే. ఇప్పుడు కుంటోళ్ళు ఉన్నారు అనుకోండి, ఏం చేయాలి? నడువులు చక్కగా లేని వాళ్ళు అనుకోండి, ఏం చేయాలండి? ఏం చేస్తారమ్మా? కష్టమే కదా. త్వరగా టైం కావాలంటే వాళ్ళు అన్న కూడా అనలేము మనం. ఎందుకు అంటే ఇప్పుడు మనం కరెక్ట్ దేవుని మందిరానికి టైం రావట్లేమంటే మనం చక్కగా ఉన్నట్ట వంకగా ఉన్నట్ట? అంటే ఏముంది, ఏదో ఏం పట్టుకుంది? వంగిపోయిన వాళ్ళు ఎట్ట వస్తారు? ఎందుకంటే వాళ్ళకి ఏం కావాలి ఇప్పుడు? ఏం బ్రదర్ ఏం చేయాలి మేము వంగిపోతే? ఈ దినాల్లో సంఘాలలో ఏం కనబడుతుంది? సంఘాలు కావు, సంఘాలే కనబడుతున్నాయి. సంఘములో కాదు, సంఘం అంటే మనమే.
దయచేసి చదవండి, వచ్చిన చదవండి ఏముందో తొందరగా. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి 2 వచనాలు. ఈ అధ్యాయము 1 నుంచి 8, 9 వరకు చదివితే ఏమంటే,
దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును,
ఎవరి చిత్తం వల్ల పిలువబడ్డట?
దేవుని చిత్తం వలన
ఇది చాలా వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్, చిత్తము అనేట మాట. నాకు ఈ మాట గురించి చాలా ఇష్టం. ఏ మాట? చిత్తం అనేటువంటి మాట. ఎప్పుడూ సంఘాలలో మీ చిత్తం చేసుకుంటే అది ప్రభు చిత్తం కాదు, అంగీకరించబడదు. సేవకులమైనా సరే. నాకు తెలిసి 99% ఏ చిత్తము? మన చిత్తం. మళ్ళీ ఎవరి మీద నెడతాము? దేవుని మీద నెడతా ఉంటాం, దేవుని చిత్తం అని చెప్పేసి. చెప్పండి, కొరింథీ సంఘం ఎట్లా సారీ, అపోస్తులుడి పౌలు కదా, దేవుని చిత్తం వలన
యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును
ఎందుకు ఎవరు పిలిచినారు? నేను సేవ చేస్తా, నేను సేవ చేస్తా, నాకు బైబిల్ ఉంది, ఈడ కుదరతలేదు, నాకు ఆడ కుదరలేదు. నువ్వు కాదురా ఆయన చేసేది, ఎవరు చేయాలి? దేవుడు చేయించాలి నేను, అంతేనా? నువ్వు చేస్తే ఏమవుతుంది? నువ్వు చేస్తే నీకే ఉంటుంది. కొంతమంది అంటారు, బ్రదర్ నేను కష్టపడి ఏవో చేసిన బ్రదర్, ఆ నుంచి పంపించేసి బ్రదర్ అంటే, ఒరే తిక్కలోడా, 29-30 స్థలాలు చేసినావు నాయన, ఏం చేసినావు? మేము పోయి తింటలేమే ఏడా? ఇప్పుడు మనం పిలిచినాడు ఎప్పుడో చేసినందుకు, అమ్మో ఆయన వచ్చిందని చెప్పేసి ఇలా గుండెలన్నీ ఆడ ఉన్న వాళ్ళకి అందరికి ఏమవుతా ఉన్నాయి? వద్దులేరా నాకేం కాదు, అంతేనా? కోతులు కొండల మీద ఎక్కి ఎగిరినా కొండముచ్చులు కోతే అంటారు, కానీ దాన్ని ఎవడు సింహం అన్నాడు. మదగజ సింహములు ఎలుగుబంట్లు ఎక్కడుంటాయి? పొదల్లో ఉంటాయి. ఆ ఏరియాలో పులిందని సప్పుడు వచ్చిందంటే ఏం చేస్తారు? ఎందుకురా ఈ కోతి భక్తి అంతా చూపించుకోవడం అనిపిస్తూ ఉంటుంది. ఎవరు ఎక్కితే మనకు ఒరిగేది ఏం లేదు, ఎవరు చెప్పుకుంటే నష్టమయ్యేది ఏం లేదు. అందుకనే దేవుని బిడ్డలారా, ఎవరు పిలవాలా? అపోస్తులుడి పౌలుని, అంతేనా? మలదవాలోచనాలు.
దేవుని చిత్తం వలన చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు, యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును
అయ్యా, దేవుని చిత్తం వలన ఎవరికైనా అపోస్తులుడు అపోస్తులుగా ఉండుటకు చెప్పండి, వాస్తవంగా ఎంతమంది అపోస్తులు? ఏమ్మా ఎంతమంది అమ్మా? 12 మంది. ఇప్పుడు ఇది ప్రత్యేక, ఏమంటారు, ఇది ప్రత్యేక పిలుపు. ఏ పిలుపు? పౌలు గారిది ఎట్లాంటి పిలుపు కదా. ఈ 12 మంది ఉన్నా ఏం చేసినాడు? నువ్వు రావాలన్నాడు. మనం కూడా కొన్నిసార్లు ఏం చేస్తాం, మేము ఉన్నాం కదా అంటే నువ్వు ఉంటే ఆడ చక్కదనం బాగలే. ఏడా ఎవరు పిలవాలా చెప్పండి? 12 మంది ఉన్నాక ఈయన ఎందుకు పిలవాలి? ఎవరిని?
ఎవరు పిలిచినారంట? వాస్తవంగా ఈయనకు ఈ సంఘానికి సంబంధం లే. ఏ సంఘానికి? నూతన నిబంధన సంఘానికి పౌలుకి ఏమైనా సంబంధం ఉందా? ఆయన పేరు ఏం పేరు? సౌలయ్య. ఆయన పేరు సౌలయ్య కదా. కానీ ఏం చేసినాడు? మేము చదువుతా ఉన్నాము ఆయన గురించి. 13వ అధ్యాయం కానుంచి, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం కానుండి 28వ అధ్యాయం నిన్నటికి అయిపోయింది. ఎంతమంది చదివినారు అపోస్తుల కార్యములు? దేవుడు ఏ విధంగా మనిషిని వాడుకుంటున్నాడు, ఎన్ని గొడవలు, ఎన్ని తంటాలు, ఎన్ని తన్నులు. చివరికి లాస్ట్కి వచ్చినాక ఓడలో పోతా ఉంటే ఓడ ఏమైపోయిందట? ముక్కలైపోయింది. అంతేనా? ముక్క చెక్కలైంది. అక్కడ ఏం చేసినాడు? ఆడ ముక్కలు అయిపోగానే ఏమైపోయింది? అందరూ ఓడలు పట్టుకొని చెక్కలు పట్టుకొని ఎక్కినారు. ఆ దీపం పేరు ఏం పేరు? ఇది మెలితే. మెలితే అక్కడికి పోవని వాళ్ళు ఏం చేసినారు చూసినారా? వాళ్ళు ఏం చేశారంటే, అయ్యో పాపం ఓడల నుంచి బయటపడరని చెప్పేసి వాళ్ళు దయదలిసి చలికి కాసుకోవడానికి మంట పెట్టి, అంతేనా, వేస్తే ఈయన కూడా ఇన్ని పుల్లలు వేసిండట. వేస్తే దాంట్లోకి వచ్చి ఏం చేసింది? ఓ పాము పట్టుకుంది. వెరీ గుడ్, బాగా గుర్తుంది నాన్న. పాము పట్టుకుంటే వీళ్ళు అనుకున్న చూసినావా, ధర్మదేవత సముద్రం నుంచి బయటపడ్డా పోనీలేదు అనుకున్నారట. పోనీయకుండా సరిగ్గా ఎట్లా చస్తాడో చూద్దాం పావులు, కళ్ళెల్ల పెట్టి సస్తాడా, నాలుకెళ్ళ పెట్టి సస్తాడా, నిర్రనీళ్ళు సస్తాడా అని చూస్తారు, సస్తలేడు. ఆ తర్వాత వాళ్ళ విషయం ఏమైనా మార్చుకున్నారు. ఓయమైన మనిషి కాదు నాయన, ఎవరు? అంతేనా? అక్కడ ఇంకొకటి దొరికినాడు. వాళ్ళు ప్రభుని నమ్ముకున్నారు. చూడండి, వాళ్ళ దగ్గరికి సువార్త ఏ విధంగా తీసుకుని పోయినాడు. ఆ తర్వాత ఆ ద్వీపంలో అంట పొప్లి అనేవాడు ఉండంట వాడు, అంతేనా? వానికి పెద్ద భూములు ఏమైనా ఉన్నాయంట. వాని నాయనకి ఏముంది? రక్తభేదులు పట్టుకున్నాయంట. ఇప్పుడు ఏం చేసినాడు? అయ్యా దొరికింది, అద్భుతం దొరికింది. వచ్చేసాక అతనికి బాగా అయిపోయిందంట. ఎవరికి? నాకు అనిపిస్తూ ఉంటుంది, ఆ ఏరులో ఎన్ని నెలల్లో ఉన్నారు, దాదాపు 275 మంది ఉన్నారండి. వీళ్ళందరికీ పోషణ ఎవరు పెట్టినారు? దేవుడు ఏ విధంగా చెప్పుకుని పోతే లేట్ అయిపోతుంది. ప్రత్యేకంగా పిలుచుకున్నాడు. ఎవరు పిలవాలి నిన్ను? 12 మంది ఉన్న తర్వాత ఎవరు పిలుచుకున్నాడు? ఎక్స్ట్రా అన్నమాట, అంతేనా? ఎందుకంటే ఈ వర్క్ సరిపోవట్లేదు, మీరు 12 మంది చేయట్లేదు, ఎవరు కావాలి? కొన్నిసార్లు మనం పని చేయకపోతే ఉంటారు పిల్లు ఇంట్లో. ఎందుకంటే ఇంతమంది ఉన్నారు కదంటే ఎవరు చేయట్లేదు అన్నా, అందుకని ఎవరు పెట్టుకున్నాము? ఎక్స్ట్రా మనిషిని పెట్టుకున్నాము. ఎక్స్ట్రా మనిషి పెట్టుకుంటే ఎట్లుంటుంది పని? వీళ్ళందరి పని ఎవరిది? పౌలును దేవుడు ఆ విధంగా వాడుకున్నాడు. ఇంకొక విషయం చెప్తాను వినండి. అపోస్తలుడుగా పిలువబడ్డాడు, అపోస్తులుగా పిలువబడ్డవాడు. ఎందుకు చెప్తున్న విషయం అనంటే, దేవుని బిడ్డలుగా ప్రత్యేకంగా దేవుడు పిలవాలా. దేవుడు పిలిస్తే దేవుడు వాడుకుంటాడు. నీకు నువ్వు కాదు, నీకు నువ్వు కాదు, నన్ను చూడు నన్ను చూడు అంటే నిజమే, చెప్పుకుంటూ పోతా ఉంటే ఆలస్యం అవుతుంది. ఇశ్రాయేలుకు రాజు, మొదటి రాజు తొలగించబడ్డాడు. రెండో రాజు గురించి సమూయేలు ముందే చెప్పినాడు, ఆయన చిత్తానుసారమైన మనుషులు. పోయి అభిషేకించమంటే ఎవరు చూస్తున్నాడు?
వీళ్ళంతా ముందు ముందుకు వచ్చినారు, అంతేనా? అందరికీ ఏం రోగాలు ఈ రోజుల్లో? నేను కనపడాలి, నేను కనపడాలి, నేను కనపడాలి. ఈ కనపడ్డోడు కూడా ఆడ కనపడలే. ఏడా ఏడుగురు అయిపోయినారు. ఈయన కూడా అంతే, ఈయన కూడా అనుకుంటాడు, ఆయన బాగా పొడుగు లావున్నాడు, బాగుండు, కత్తులు గిత్తులు బాగానే పట్టుకుంటాడు, కండలు కూడా బాగానే ఉన్నాయి అనుకుంటే కాదురా ఏడు కాదన్నాడు. ఒకడు 2 3 9 8 7 ఏడుగురు అయిపోయినారు. లాస్ట్కి విసుకొచ్చేసింది, ఏం ప్రభా ఎవరున్నారు ఇంకా అని అన్నాడు. ఏమయ్యా ఇంకెవరు ఉన్నారంటే ఇంకోడు ఉన్నాడయ్యా కడగొట్టోడు. ఏడున్నాడు వాడు? వాడు ఏడున్నట? ఎవడు పిలువాలా? కడగొట్టుడు ఏడున్నాడట? అడవుల్లో ఏం కాస్తున్నాడు? వీళ్ళంతా యుద్ధశూరులు అనమాట. మొత్తం బాక్సింగ్లు గీక్సింగ్లు నేర్చుకుంటారు. కానీ దేవుడు ఎక్కర్రాడు. నీ చదువులు, నీ తంత్రాలు, నీ యంత్రాలు, నీ కథలన్నీ దేవునికి ఎక్కర్రావు. ఏం కాసుకుంటున్నాయన? గొర్రెలు కాసుకుంటున్న గొర్రె పిల్ల పిలువండి అన్నారు. పాపం ఎవడు పోయినాడు, ఏడ ఉన్నాడు, ఏం సంగతో, సెల్ ఫోన్ లేవు, ఏం ఫోన్ లేవు, అప్పుడు ల్యాండ్ ఫోన్ కూడా లేవు. పిలుచుకొని వచ్చినారు. ఎవరన్నాడు? ఎవరు పిలిచినారు? గొర్రెల దొడ్డులో నుండి ఏం చేసినట్టు ఆయన పిలిచిన. అట్లే అపోస్తుల పౌలు కూడా ఏం చేసినాడు? పిలువబడ్డాడు. రైట్, చదువు నా మాట చదవండి, ఆయన కొరకు మళ్ళీ చూసినాం. అపోస్తులు అంటే పిలువబట్టకు దేవుని చిత్తం వలనంట.
పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తెనేసును కొరింథులోనున్న దేవుని సంఘమునకు, కొరింథులోను
ఏ సంఘం ఇది? వచ్చినాక తర్వాత ఏం పోయిందంటే అసలు దేవుని సంఘం అనే మాడిపోయింది. శరీరానుసారులు పక్క, ప్రకృతి సంబంధులు, సహజ లోకము. ఆ తర్వాత ఏమంటాడు?
దేవుని సంఘమునకును అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసు
ఈ అధ్యాయాలు చూస్తే మంచి కృపావరాలు కలిగినటువంటి వాళ్ళట, అన్ని టాలెంట్ పర్సన్స్. కానీ రాను రాను ఏమైపోయినారు? అందులోనే ఉంది, నేను పౌలు వాణ్ణి అంటే దేవుడు పక్కకి వెళ్ళిపోయినాడు. ఆ స్థానంలో ఎవరున్నారు? పౌలు నిలబడ్డాడు. ఈ రోజుల్లో సంఘాలలో ఎవరు నిలబడతారు? దేవుడు పక్కకు పోయినాడు. మనుషులలో నీకెంతమంది ఉన్నారు వాళ్ళు అడుగుతారు. వాళ్ళు కూడా నీ పక్షంగా ఎంతమంది చెప్పు సంఘంలో అంటాడు. అంటే ఏం కావాలట? నీ పక్షంగా ఎంతమంది ఉన్నారు? ఎందుకు? ఏం కలవడానికా? ఎందుకు ఇద్దరు తన్నుకొనరా, మేము చూస్తూ ఉంటాం, ఏమైనా బలం ఉంటే. దేవుని బిడ్డలారా, ఇది కాదు ఆత్మీయ జీవితం, ఇది కాదు. ఎంత చక్కని విషయం మనకు కనబడతా ఉంది. నేను పౌలువాణ్ణి, నేను అపోల్లోవాణ్ణి, తర్వాత ఎవరు? నేను కేపా.
కేఫావాడను.
అంటే ప్రభు ఉండే స్థానంలో ఎవరున్నారు? మనుషులున్నారు, మనుషులున్నారు. ఇది రాను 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 ఏ విధంగా దిగజారిపోయింది చెప్పండి. 18 సంవత్సరాలకు ముందు ఈ స్త్రీ ఎట్లా ఉంది? 18 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎట్లుంది? 18 సంవత్సరాలు వంగిపోయి ఏమి లేదు, చక్కగా లేదు. ఒకప్పుడు మన సంఘం ఎట్లుంది?
దైవ చిత్తం వల్ల ప్రారంభించబడ్డ యొక్క సహవాసం ఏంటిది? ఎప్పటి నుంచి? దాదాపు 2016-17 నుంచి ఏమైపోతుంది? రోజు రోజు ఏమైపోయింది? వంగిపోయి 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 అంటే వీడికి వచ్చింది 10ంటికి, 9ంటికి ఆరాధన అంటే 10:30, 11, 12, లాస్ట్ బల్లప్పుడు పోతాము, ఇంకెప్పుడు పోతాము? ఇదొక పెట్టినాక దరిద్రంగా ఆన్లైను చూస్తూ ఉంటాం. ఎప్పుడైపోయింది? అందరిది అయిపోయింది. ఇంతసేపు పోయి ఆడ కూర్చుంటాంలే, ఆడ ఎప్పుడు పోయేస్తాము? వంగిపోయినట్ట చక్కగున్నట్ట మా ఇల్లంతా సపోర్ట్ చేయట్లే ఎవరు. దేవుని బిడ్డలారా, ఆయన ఏమంటాడు? ఇందువల్ల మీరు ఏమైనారు? అనేకులు ఈ దినాలలో సంఘాలు ఉంటే పరిస్థితులు మనము వంగిపోయినామా? చక్కగా ఉన్నామా ఆత్మీయంగా? చక్కగా ఉన్నామా ఆత్మీయంగా? అందుకనే దేవుని బిడ్డలుగా గమనించవలసిన విషయం గమనించాలి. ఒక విషయం చెప్పాలని తలస్తుంది. మళ్ళీ చదవండి ఆ మాట, 11వ అధ్యాయము 11. ఎక్కడ మనము అనేకులు ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్ష. ప్రభువు శరీరమని వివేచించకుండా ఏం చేస్తా ఉన్నాడు? ప్రభు యొక్క బలలో పాలు పొందేటువంటి యొక్క మనము వివేచిస్తున్నావా? లేక అలవాటు ప్రకారంగా, ఆచార ప్రకారంగా మనం తెలుసు కదా, మనకేమైనా ఇది కొత్త అనుకుంటూ తీసుకుంటే ఏమైతే చెప్పండి? ఒకటి బలహీనులంట, రెండోది ఏంది? రోగాలు పోయి ఏం కావాలి? ఇప్పుడు ఉంది కదా మన బలహీనతలు ఏమైనాడట? రోగాలు పోయేది బదులు ఏమొచ్చినాయి? రోగాలు వచ్చినాయి. ఆ రోగాలు వచ్చినాకనన్నా మనకు గుర్తుందా అంటే అది కూడా లేదు. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. వివేచన లేకుండా ఏం చేస్తున్నట? బైబిల్ ప్రకారంగా వివేచన లేకుండా ఎవరైనా పాలు పొందిన వాళ్ళు చెప్తారా? చెప్తా, నేనే చెప్తా వినండి. యేసు శిష్యులకి ఎంతమంది యేసు శిష్యులు? 12 మంది. 12 మందిలో ముఖ్యుడు అని రాయబడి ఉంది. 12 మందిలో అంతే కదా, ట్రెజరీ ఆఫీసర్ ఎవరట? ఏముందట ఆయన కాడ? సంచి ఉందంట, సంచి ఉందంట ఆయన కాడ. అంతేనా? ఇంకంతకంటే పెద్దోడు ఎవడు లేడన్నట్టు. ఎవరికంటే ఏం చేసినాడు? వివేచన ఉందా మనకేమన్నా? ఏం పని చేసేవాడు చెప్తారా? ఎందుకో టకా నాకు గుర్తుకొచ్చింది. 12 మందిలో ప్రభుతో ఉన్నాడు, 3.5 సంవత్సరాలు ప్రభుతో ఉన్నాడు, అవునా కదా? యేసు ప్రభు వారి యొక్క ప్రతి పరిస్థితులు ఆయన ఉన్నాడు, రాత్రి పగలు ఉన్నాడా లేడా?
ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఆయన యొక్క చేసే సేవలో, ఆయన చెప్పే బోధలో 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది. అంతేకాదు బ్రదర్, ఎందుకైనా మంచి చూద్దాంలేండి, అటు అది పోకపోతే ఆమె గురించి తర్వాత చూద్దాం. 12వ అధ్యాయము యోహాను సువార్త 12. దేవుని బిడ్డలారా, ప్రభువు శరీరమని వివేచన లేకుండా ఏదో అలవాటైందని తీసుకుంటే దానికి వచ్చే పరిణామం. 12వ అధ్యాయమేనా? ఆ పాప మా యొక్క ఎవరు మరియమ్మ గారు చాలా విలువైనటువంటి అత్తరు తీసుకొచ్చి పాదముల దగ్గర పోస్తే, పాదముల మీద పోస్తే, దాని గురించి, దాన్ని అంటే ఆమెను గురించి కాదు, ఆ కార్యాన్ని గురించి ఏం మాట్లాడినాడు? 4వ వచనం, 4వ వచనం.
ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా.
ఎంత మంచి పేరు, ఏం పేరు? యూదా అంటే ఏందయ్యా కదా? యాకోబు గారికి 12 మందిలో మొట్టమొదటి ఆయన పేరు ఏం పేరు చెప్పండి బైబిల్ బోధకులు? రూబేన్. రెండాయన షిమోన్, లేవి, నాలుగోవాడు. ఎందుకు పెట్టుకుందా అమ్మ యూదా? ఈసారన్నా నా ప్రభుని ఏం చేస్తున్నాను చూడండి. స్తుతి నీ ద్వారా దేవునికి ఏమి రావాలి? స్తుతి రావాలంటే దొంగ పని చేస్తే ఎట్ట చెప్పండి? నీ ద్వారా దేవునికి ఏమి రావాలి? నీ క్రియల వల్ల దేవునికి మహిమ రావాలి, ఘనత రావాలి, స్తుతించాలని చెప్పేసి ఆమె యూదా అని పెట్టుకుంటే వీడేం పని చేస్తా ఉన్నాడు? ఏమొస్తున్నట్టు యేసుప్రభువారికి? ప్రతి పేరులో అర్థం ఉంది, ప్రతి పేరులో అర్థం ఉంది. అందుకొరకు ఏమంటాడు? చదువు నాన్న మాట చదువు త్వరగా.
ఆయన శిష్యులలో ఒకడు అనగా
ఆయన శిష్యులలో ఒకడు.
అనగా
ఒకడంటే ఎవరు? వన్ ఆఫ్ the man, అంతేనా? మామూలోడు కాదు, మామూలోడు కాదు. ఆయన శిష్యులలో ఒకడు. ఏం పేరండి ఇది? ఒకడు ఎవరు? ఒకడంటే నేనే ఉండాలి ఫస్ట్, నెంబర్ 1. ఏమి నాది పేరు ముందర లేదు, వెనక వస్తే ఆగమే, వెనక పేరు పెడితే ఆగుతావా? ఏం బ్రదర్, ఏం సంగతి? నీ ఏజ్ ఎంత, నా ఏజ్ ఎంత, నువ్వెప్పుడు వచ్చినావు? నేనే అంటాను, నువ్వే అంటావు. నాతో కూడా ప్రభు మాట్లాడుతూనే ఉన్నాడు. ఏమని? నాతో కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. ఏమంటాం ఒక్కోసారి, మా టైంలో వాడు సేవ కాదు, విశ్వాసి కూడా లేనోడు వచ్చేసి ఇప్పుడు సేవకు వచ్చేసి టక్ టిక్కేసుకొని నేనంటే ఏమనుకుంటున్నావు అంటే మాకేమనిపిస్తుంది? చెప్తున్నా నేను కూడా, నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకు? తల్లి పుట్టిల్లు మేనమామలు తెలుసు అన్నట్టు, ఏమిరా నువ్వు ఏడా తిరుగుతీవి, ఏ బజార్లో తిరుగుతీవి, ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నావు అనిపిదా? అనిపిస్తుంది, అనిపిదా? సరే, ఆ విషయం వదిలేద్దాం. 12 మందిలో ఎవరట ఇతను?
శిష్యులలో ఒకడు.
ఒక్కడు, అంతేనా? ఎంతమంది? ఎక్కువ శాతం మనకేం రోగము?
నేను వన్ ఆఫ్ the ముందు ఎవరు కావాలి? నేను మాకు వచ్చిన సావు అదే, నేనుండాలి నేను. ఈరోజు అందరం చస్తా ఉన్నాం. 12 మందిలో
ఒకడు ఆయన శిష్యులలో ఒకడు,
ఆయన శిష్యులు, ఎంత మంచి పేరు కదా. ఎవరు శిష్యులు? యేసు ప్రభువారి శిష్యులలో ఏమంటారండి? ఏమయ్యా నువ్వు దేవుని బిడ్డవు కదా, దేవుని శిష్యుని కదా అంటే ఎట్టుంటుందయ్యా? ఈరోజు అంటలేరా, మీరు యేసు ప్రభు బిడ్డలు కదా సార్ అన్నాడు. ఒక దగ్గరికి పోతే, పోకూడదు ఆ స్థలానికి పోతే ఎవరు అంటాడు, ఏమండి మేము మీకు చెప్పాలా సార్, ఇట్లొచ్చినారు మీరు బైబిల్ పట్టుకొని, మీరు చెప్తోళ్ళు పోయి మేము చెప్పాలా అని చెప్పేసి ఇంకా ఆ తర్వాత చూసుకో అయ్యగారి సంగతి. ఎంత గౌరవీయాల్లో గౌరవించినాడు. ఇంకా వీళ్ళు చెప్పేటి అన్ని చూసినాడు ఇదంతా. ఇంకా వాడు ఏమైనాడు చెప్పండి, చదవండి, వచ్చింది చదవండి.
ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనయ్యున్న ఇస్కరియోతు యూదా,
అనగా ముందుగానే రాయబడి ఉంది కదా, ముందుగా రాయబడలేదు, తర్వాత రాయబడింది. ఈ యొక్క యోహాను సువార్త క్రీస్తు శకం ఎప్పుడు రాయబడింది? యేసు ప్రభు వారి చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఎంత 60 ఏళ్ళనా చెప్పగలుగుతారో చూసుకోండి మీరు, హిస్టరీలో ఉంటుంది. ఎప్పుడు రాయబడిందంటే తర్వాత రాయబడింది, తర్వాత రాసినారు కాబట్టి రాసినారు. సరే, ఏదేమైనా ముందుగానే ఏమని చెప్పబడుతుంది? ఆయన అప్పగించనై ఉన్న ఇస్కరియోతు యూదా.
ఇస్కరియోతు యూదా ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను.
ఇది వాస్తవమా బ్రదర్? ఇది వాస్తవమా? అందుకని ఎప్పుడు వేషధారులాగా లోపట ఒకటి పెట్టుకొని బయట మభ్య పెట్టే మాటలు మాట్లాడొద్దు. యాజ్ ఎవరమైనా సేవకులమైనా ఎవరికేం మినహాయింపలేదు. లోపట ఏం పెట్టుకుంటాము అంటే బయట ఎంత ఏదో అబ్బా ఎంత ప్రేమగల్లోడు చూడు, ఎంత దయదలిసి ఎట్లాంటి సమర్పణ కలిగినటువంటి వాడు, బీదల మీద ఏమి నమ్మకం ఉంది, నమ్మకం ఉన్నది, నమ్మకం ఉన్నదా? అందుకని అక్కడ రాయబడింది. మీరు చెప్తున్నారు కానీ వాళ్ళు చెప్పలే ఆ రోజు. ఏమన్నట చదవండి నాన్న, చదువు.
ఈ అత్తరు ఎందుకు 300 దేనారములకు అమ్మి 300 దేనారం
ఎంత కమ్మాలంట? పాప ఆ అమ్మ వచ్చి ఈయనకన్నా ఇయ్యలే. ఈదులు మనకంతే, నువ్వు మాకే అయ్యి, నువ్వు మాకెందుకు ఇయ్యలేదు, నువ్వు ఏసుకోకు అప్పగిస్తావా, నువ్వు మీ ఏసుకో పాదాల మీద పోస్తావా? ఎవరికి ఇవ్వాలి? అర్థమవుతుంది కదా భాష? ఎవరికి ఇవ్వాలి?
బీదలకు.
ఆమె ఎవరికి సమర్పించింది? యేసు ప్రభు వారికి. పోనీ ఎక్కడ పోసిందయ్యా తీసుకొచ్చి కదా పోసింది. నాకు ఇస్తే నేనేం చేసేవాడిని, దాన్ని వెలగట్టి. అందుకని మధ్యవర్తులు వీళ్ళంతా మాకియ్యండి, మాకియ్యండి, మీరు మాకిస్తే ఏం చేస్తాం మేము, ఎవరికి పంచి పెడతాము? మంచిదే. ధర్మశాస్త్ర ప్రకారంగా ఏం చేయాలి వాళ్ళు? అందుకని ధనవంతులు వస్తే నే అమ్మి ఎవరికి ఇమ్మన్నాడు? బీదలకి ఇమ్మన్నాడు. ఆ జక్కయ్య కూడా ఏమన్నాడు? నా ఆస్తిలో బీదలకి ఇస్తున్నాడంట. బీదలకి ఇచ్చేవాట యెహోవాకి ఏమిచ్చినోడు? అప్పిచ్చినోడు. మనం పెద్ద బీదల మీద దాని మీరు అందరూ ఏం చేయండి, ఓడు ఉండే ఓ దగ్గర వాడు ఎప్పుడు ఆ మందిరాలు మూడు మూడు మందిరాలు ఉంటాయి, ఎప్పుడు అట్నే ఉంటాయి, రేకులు పోతాయి, కమ్మలే ఉంటాయి. ఇప్పుడు సంగతి కాదు. ఊరికే చెప్పేది ప్రార్థన చేయండి, మందిరంలో పని ఉంది, ప్రార్థన చేయండి. వాడు ఎంతమంది ఎన్ని పంపించినా ఏం చేసేది లేదు.
ఒక్కొక్క సేవకునికి ఇన్ని వేలు ఇవ్వండి తీసుకొస్తే వాడిని పిలిపించి సేవకుల మీటింగ్ పెట్టాలి, వానికి 500 600 సెలవు పెడతారు. మొత్తం ఎవరు తింటాడు? వాని మందిరాలు మొత్తం ఎట్టుంటాయి? ఎప్పుడు సోమైన బెగ్గర్స్ ఏం చేస్తారట? ఇది వాస్తవమా? ఇది వాస్తవమా? అందుకొరకు ఏమన్నాడు? చదవండి నాన్న, మాట చదవండి తొందరగా.
వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ.
ఒకవేళ వాస్తవంగా యథార్థ అయితే ఏం చేసేవాడు? దేవుడు అతన్ని ఆశ్రయించేవాడు, ఏం శ్రద్ధ ఉందని. అందుకని ఎప్పుడు కూడా ఏం చేయకూడదు? ఇట్లాంటి యుక్తి ఉపాయాలు చేయకూడదు. ఇది దేవునికి సంబంధించిన విషయం. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు ఎవరండి? మన అంతరంగాన్ని కదా. యిర్మీయా గ్రంథము 9:17-18 అంటాడు, హృదయమును ఏం చేసేవాడు ఆయన? పరిశోధించేవాడు. నీ లోపట ఏమనుకుంటున్నాడు కదా. సీమోను లోపట యేసుప్రభు వారిని పిలిచి అనవసరంగా నా ఇంటికి పిలిస్తేనే, నా ఇంటికి యేసుప్రభు వారు ఏదో పెద్ద ఆయన ప్రవక్త మంచిగా ఉండని పిలిస్తే నా ఇంటికి ఎవరు వచ్చిరి చెప్పండి అమ్మా. ఆ పాపాత్రాలు వచ్చేసి ఏం చేసింది? నా ఇంటికి రాగానే నా ఇల్లంతా ఏమైపోయింది? అయి పవిత్రం అయిపోయింది. అనవసరంగా పిలిచిన అనుకుంటా, బయటకన్నా లోపలండా.